కందుకూరు పట్టణంలోని ది స్కందపూరి లారీ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితుల కోసం లక్షా వెయ్యి నూట పదహారు రూపాయలు విరాళాన్ని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావుకు అందించారు లారీ యజమానులు ఆహ్వానం మేరకు ఆదివారం రాత్రి అసోసియేషన్ కార్యాలయానికి వెళ్ళిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుకు ఆత్మీయ స్వాగతం లభించింది ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించిన అనంతరం విరాళాన్ని ఆయనకు అందజేశారు ఎమ్మెల్యే నాగేశ్వరరావు మాట్లాడుతూ వరద బాధితుల కోసం ఎంతోమంది ఉదారంగా వస్తువులు నగదు రూపేణ విరాళాలు అందించి పెద్ద మనసు చాటుకున్నారని అన్నారు వరద తగ్గుముఖం పట్టి సాధారణ పరిస్థితులు నెలకొనేంత వరకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంత్రులు ఎమ్మెల్యేలు అక్కడే ఉండి సహాయక చర్యల్లో పాల్గొన్నారని తెలిపారు ఈ సందర్భంగా విరాళాలు అందజేసిన అసోసియేషన్ ప్రతినిధులను ఎమ్మెల్యే అభినందించారు ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు గుండవరపు పెద్ద శేషయ్య ప్రెసిడెంట్ కంచెల్ల మాధవరావు సెక్రటరీ మందలపు గోపి తదితరులు పాల్గొన్నారు ఈరోజు కందుకూరు అసోసియేషన్ సోదరులు ఈ రాష్ట్రంలో జరిగిన విజయవాడ ప్రాంతాన్ని మొత్తం అలకల్లో చేసిన పరిస్థితి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి కూడా కంప్లీట్ గా జనజీవన శ్రమంతి వచ్చే వరకు మొత్తం విజయవాడ లోనే హౌస్ కూడా పోకుండా అక్కడే ఉండి మొత్తం ప్రజలందరూ కూడా ఆ వరద కష్టాల్లో నుంచి బయటకు వచ్చేదాకా ఏ విధంగా కష్టపడడం మనం అందరం కూడా చూశాం ఈ రాష్ట్రంలో అనేక మంది జాగృత్వంతో చాలా మంది కూడా ఆ ప్రాంతంలో నష్టపోయిన సోదరులందరికీ సీఎంకి రిలీఫ్ ఫండ్ కింద అనేక మంది సహాయ సహకారాలు అందించారు దానిలో భాగంగా ఈరోజు కందుకూరు లారీ ఓనర్స్ అసోసియేషన్ సోదరులు కూడా ముందుకు వచ్చి ఈరోజు లక్ష ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు ఇచ్చినందుకు ముందుగా ఓనర్స్ అసోసియేషన్కి అలాగే ఓనర్స్ సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒకప్పుడు బంధుకూరులో తెలుగుదేశం పార్టీ అంటే లాల స్టాండ్ ఎంత బలంగా ఉండేదో తెలుసుకోవాలి తప్పకుండా మీరు అందరూ కూడా నన్ను కూడా మొన్న ఒక కుటుంబ సభ్యుడిగా ఆశీర్వదించారు తప్పకుండా నా వంతు సహాయ సహకారం మీకు ఎప్పుడూ అందుబాటులో ఉండి నా నా నుంచి ఏదైనా సహాయం కావాలంటే మీరు ఎప్పుడైనా కూడా ఆఫీస్ వచ్చి పనిచేయించుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు మనందరం కూడా ఈ రాష్ట్రం ఏ విధంగా గత ఐదు సంవత్సరాలు వెనకబడిపోయిందో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏడు పదుల వయసులో ఏ విధంగా కష్టపడతా ఉన్నాడో మనమందరం అందరం చూస్తా ఉన్నా మీరు కూడా లారీ ఓనర్స్ గ్రామాల్లో పోయినప్పుడు ఆ గుంటలు రోడ్లు అటు గోదావరి జిల్లాలో పోతే ఇంకా దారుణమైన పరిస్థితి అందరూ కూడా చూశారు వాటి అన్నింటించి కాపాడుకునే దానికి మీరు అందరూ ఈ రాష్ట్ర